మాఘ పురాణం 6వ అధ్యాయము. కప్పరూపమును విడిచిన స్త్రీ పూర్వ కథ. మునిశ్రేష్ఠ, నా వృత్తాంతమును తెలియజేయుదును గాన ఆలకింపుము. నా జన్మస్థానము గోదావరి నది సమీపమునందున్న ఒక కుగ్రామము. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరీ తీరవాసియగు జ్ఞానానందుడను వానికిచ్చి పెళ్లి చేసెను. అతడు దైవభక్తుడు, జ్ఞాని, నిగర్వి. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురానికి వెళ్ళాను. మరి కొన్నాళ్లకు మాఘమాసం వచ్చింది. ఒకనాడు నా భర్త, సఖీ, మాఘమాసం ప్రవేశించింది. ఈ నెల చాలా పవిత్రమైనది. దీని మహత్వ చాలా విలువైంది. నేను నా చిన్నతనము నుండి ప్రతి సంవత్సరము మాఘస్నానములు చేయుచున్నాను. నీవు నా భార్యవు కావున నీవును ఈ మాఘమాసం అంతయు ఈ కావేరీ నదిలో స్నానం ఆచరింపుము. ప్రతిదినము ప్రాతకాలమున నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకున్న సమయమునకు తెల్లవారి సూర్యోదయమగును. సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పోయి నదిలో స్నానం చేయుదము. ప్రభాత సూర్యునికి నమస్కరించిన తరువాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటం పెట్టి పువ్వులతో మంచి గంధము, అగరు, ధూప దీపములతో పూజించి స్వామికి కండ చక్కెర, పటిక బెల్లం నైవేద్యం ఇచ్చి నమస్కరింతుము. తరువాత తులసి తీర్థము లోనికి పుచ్చుకుందము. అంటే తీర్థం తీసుకుని మన కుటీరానికి వచ్చి మాఘపురాణం రోజుకొక అధ్యాయం చొప్పున పఠింతము. దీనివల్ల మనకు చాలా ఫలం కలుగును. నీ ఐదవ తరము చల్లగా ఉండును అని హితబోధ చేసెను. నేను అతని మాటలు వినిపించుకోక రుసరుసలాడి అతనిని నీచముగా చూచి తిని. నా భర్త చాలా శాంత స్వరూపుడు. అయినను నేను హద్దుమీరి మాట్లాడుటచే అతని కోపం వచ్చి, ఓసి మూర్ఖురాలా, నా ఇంటికి వచ్చి నా వంశమును ఉద్ధరిస్తావనుకున్నాను. ఇంత దైవద్వేషిణివని అనుకోలేదు. నాకు తెలియదు. నీవిక నాతో ఉండతగవు. మాఘమాస వ్రతము నీకింత నీచముగా కనిపించినదా? అదే నీ పాపమునకు నిన్ను శిక్షించును గాని మగని మాటకు మారాడిన ఫలితముగా కృష్ణానదీ తీరమందున్న రావి చెట్టు తొర్రలో కప్పవై అంటే మండూకమువై పడి ఉండుదవు గాక అని నన్ను శపించారు. అమ్మాయి, భయపడకుము. నీకు ఈ శాపం కలిగి 1000 ఏండ్లు పైగా అయింది. ఇంతకాలము నీవు అనేక కష్టాలు పడి జీవించావు. నీ భర్తయు ఏకాంతంగా చాలా కాలం జీవించి హరినామ సంకీర్తనలు చేయుచు మృతుడయ్యను. అతడిప్పుడు వైకుంఠములో ఉన్నాడు. నీవు నీ పతి మాటలు విననందున ఎంత కష్టపడినావో తెలిసింది కదా. మాఘమాస ప్రభావం అసామాన్యమైనది. సకల సౌభాగ్యములు, పుత్ర సంతతి, ఆరోగ్యము కలుగుటయే కాక మోక్ష సాధనమును కూడా నీకు ఈ మాఘమాస వ్రతము మించింది మరి ఒక వ్రతము లేదు. విష్ణుమూర్తికి ప్రీతికరమైనది వ్రతము.
నీ భర్త దూరదృష్టి కల జ్ఞాని. అతని గుణగణాలకు అందరూ సంతసించెడివారు. నిన్ను పెళ్లి ఆడిన తర్వాత తన వంశాభివృద్ధి చేసుకునవలయునని ఆశతో ఉన్నాడు. కానీ నీ వలన అతని ఆశలన్నీ నిరాశలైపోయాయి. నీ మూర్ఖత్వం వలన నీ భర్త కోపం కలిగి నిన్ను శపించవలసి వచ్చెను. నిన్ను నీళ్లలో స్నానం చేయమన్నాడు, నీవు చేయనన్నావు. అందువలన నీకు నీరు దొరకకుండా చెట్టు త్వరలో జీవించమని శపించాడు. ఈ దినమున దైవ నిర్ణయముచే నీవు నా సమక్షమున పడి ఉన్నందున నీ భర్త శాపం ప్రకారం మరల నీ నిజరూపం పొందగలిగినావు. అందున ఇది మాఘమాసము, కృష్ణానది తీరము కాన మాఘమాస వ్రత సమయమున నీకు అన్ని విధముల అనుకూలమైన రోజు. అందుచే నీవు వెంటనే శుచివై రమ్ము. స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ సమయంలో ప్రాతకాలమున స్నానము చేసిన ఎడల విష్ణు సాన్నిధ్యం పొందుదురు. ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ మాఘశుద్ధ సప్తమి, దశమి, పౌర్ణమి ఎందును పాడ్యమి రోజునైనను నదీ స్నానం ఆచరించిన ఎడల వారి పాపములన్నీ నశించును. మాఘశుద్ధ పాడ్యమి నాడు అటులనే దశమి, ఏకాదశి, ద్వాదశి దినములలోను స్నానము చేసి శ్రీమన్నారాయణుని పూజించి పురాణ కాలక్షేపం చేసిన ఎడల శ్రీహరి సంతోషించి మనోవాంఛలు సిద్ధించినట్లు వరమిచ్చును. భక్తి శ్రద్ధలతో మాఘపురాణము వినిన మోక్షప్రాప్తి కలుగును అని గౌతమ ముని ఆమెతో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతితో ఈ కథ చెప్పెను. మాఘపురాణం 6వ అధ్యాయం సంపూర్ణం.